సుడిగాలులలో మిణికే దీపం ఈ కోవెలలో ఎటు చేరినదో, ఏ జన్మలో నిబంధమో ఇదే రుణానుబంధమో, ఏ జన్మలో నిబంధమో ఇదే రుణానుబంధమో, నీకు నేను బానిసై నాకు నువ్వు బాసటై సాగిపోవు వరమే చాలు ఏవేవో కలలు కన్నాను మదిలో మౌనమురళినై. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే నాకంటే చిన్నవాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో నేను చెప్పే టిప్స్. ఎందుకంటే మేము జీరో నుండి వచ్చామండి. ఫైనాన్షియల్గా మేము జీరో నుండి స్టార్ట్ అయ్యాము. చాలామందికి ఫైనాన్షియల్గా ఎదగాలనే కోరికున్నా కూడా ఎలా ఎదగాలి, ఏం చెయ్యాలి, ఎంత రిస్క్ చేయాలి, ఎందుకంటే అందరూ అంటారు కదండి ఫెయిల్యూర్స్ నుండే Success వస్తుంది, ఫెయిల్యూర్స్ నుండే Success వస్తుంది అని. మరి ఆ ఫెయిల్యూర్ ఏ లెవెల్లో ఉండాలి, ఏ లెవెల్లో మీరు ఫెయిల్ అయితే Success మీకు ఏ లెవెల్లో వస్తుంది? వెనకడుగు వేయకండి, ఇంకోసారి ట్రై చేయండి, మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ ఫెయిల్ అవుతారు. సో ఈ ఫెయిల్యూర్స్ అన్నీ కలిపి లాస్ట్లో ఏదో ఒక రోజు మీకు Success వస్తుంది అని చెప్తారు. ఇది నిజమేనండి. ఒక గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకో, ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకో, లేకపోతే ఇంకెవరికైనా అనుకోండి ఇది వర్తిస్తుంది. కానీ ఫైనాన్షియల్గా కనుక ఏదైనా క్యాపిటల్ పెట్టి మీరు కనుక వర్క్ చేయాలి అనుకుంటే మాత్రం మరి అప్పుడు ఎంత పెట్టాలండి, ఎంత రిస్క్ చేయాలండి మీరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందు ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడాలండి. అంటే మీరు పెళ్లి కాని వాళ్ళు అనుకోండి, ఒక్కసారి పేరెంట్స్తో డిస్కస్ చేయొచ్చు. అండ్ పెళ్ళైన వాళ్ళు అనుకోండి, మీ వైఫ్తో ఖచ్చితంగా డిస్కస్ చేయాలండి. అండ్ ఆడవాళ్ళు కూడా ఫైనాన్షియల్ విషయాలు మాకెందుకు, వాళ్ళు చూసుకుంటారు, మేము కేవలం వండుకుంటాము, ఇలా కాదండి. ఆ రోజులు మారిపోయాయి. ఇప్పుడు మనకి కూడా అంతో ఎంతో ఫైనాన్షియల్గా ఏ అంటే మనం సంపాదించలేకపోవచ్చు, కానీ మంచి చెడు ఈ విచక్షణ అయితే తెలియాలి కదండి. మన పిల్లల కోసం మనం ఉంచొద్దా, లేకపోతే మన ఫ్యూచర్ కోసం మనము డబ్బులు అవసరమే కదా. చాలామంది డబ్బులతో పనే ఉంటుంది, ఆయన తెస్తారు, నేను ఖర్చు పెడతాను, మొత్తం ఆయనే చూసుకుంటారు, నాకు అస్సలు సంబంధం లేదు, ఇలా ఉంటారండి. తప్పేం కాదు, నేను కూడా అలాగే ఉన్నాను. అంటే నాకు ఒక్కోసారి కోపం వస్తుందండి. స్టార్టింగ్ అసలు ఏమీ తెలిసేది కాదు అండి. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరికైనా ఏం తెలుస్తుందండి? రూపాయి వాల్యూ తెలుస్తుందా, లేకపోతే అంతవరకు పేరెంట్స్ చూసుకుంటారు, ఆ తర్వాత భర్త చూసుకుంటాడు. సో ఏం కావాలంటే అది తెచ్చి ఇచ్చేస్తారు. అండ్ అత్తమామలు ఉండేవారు కాబట్టి, ఉమ్మడి కుటుంబం కాబట్టి ఓకే, తినడానికి మూడు పూట్ల వెళ్ళిపోతూ ఉండేది. కానీ వన్స్ పిల్లలు పుట్టి మనకు కొంచెం నాలెడ్జ్ తెలుస్తూ ఉంటుందండి. ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి వాళ్ళని డబ్బులు అడగాలి, లేదా బండి మీద వెళ్ళాలనుకోండి పెట్రోల్కి అడగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ అడగాలి, రెండోది వెళ్ళడానికి పెట్రోల్కి అడగాలి. ఎందుకంటే మరి అప్పుడు జాబ్ లేదండి మా వారికి. సో పౌల్ట్రీ బిజినెస్ ఉండేదన్నమాట. సో దేనికైనా సరే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళ టైం తీసుకోవాలి, అప్పుడు మేము బయటకు వచ్చేవాళ్ళము. కానీ మా వారైతే ఇంజనీరింగ్ చదివారండి. ఇంజనీరింగ్ చదివి పౌల్ట్రీ అది అంటే అదంతా ఒక ఫ్లాష్ బ్యాక్ అండి. కాకపోతే నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ఎవరైనా సరే జీరో నుండి వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేశారు అంటే మీకు చాలా విషయాలు తెలియాలండి. ఎందుకంటే అప్పుడప్పుడే కొత్త ప్ర కొత్త ఏంటది కొత్త అబ్బా మూవీ ఉంది కదండి, కొత్త బంగారు లోకం. సో పెళ్ళయ్యాక మంది కూడా కొత్త బంగారు లోకమేనండి, ఏమీ తెలీదు, కలలు కనే వయసు. సో అంతా బాగానే ఉంటుంది అనుకుంటాము, కానీ కొంచెం మనకి కనుక ఈగో హర్ట్ అవుతూ ప్రతిదానికి వేరే వాళ్ళ తాలూకా పర్మిషన్ అడగాలి, టైం చూసుకోవాలి, అండ్ ఒక రూపాయికి కూడా వేరే వాళ్ళ దగ్గర చేయి చాచాలి అంటే మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఇది ప్రతి ఒక్కరికి జరుగుతుందండి, నా ఒక్కరి దానికనే కాదు. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఓల్డ్ ఏజ్లో చెప్తే బాగుంటుందేమో కానీ మీకు, కానీ నేను ఏదైతే సఫర్ అయ్యానో కొంచెం మీకు అది తెలిసిందనుకోండి. సఫర్ అంటే ఏం లేదండి, మనకి ఎప్పుడైనా కష్టం వచ్చిందనుకోండి దాని వెనకాల చాలా మంచి సుఖం ఉంటుందండి. ఫెయిల్యూర్ తర్వాత Success ఉన్నట్టే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫైనాన్షియల్గా మనం ఏదైనా సరే సెటిల్ అవ్వాలి అనుకుంటే మాత్రం, సపోజ్ చూడండి, మీరు ఒక హోటల్ పెట్టాలనుకోండి, మీరు హోటల్కి వంట తెలిసి ఉండాలి. మీకు మీకే వంట తెలియలేదు అనుకోండి, మీరు ఏ ఐటమ్స్ అయితే మీరు పెట్టాలనుకుంటున్నారో అంతో ఎంతో మీకు వాటి గురించి తెలియలేదు అనుకోండి, అందరినీ వర్కర్స్ని పెట్టేసి మీరు మేనేజ్ చేసేద్దాము అనుకుంటే ఎలా కుదురుద్దండి? ఎవరైనా సెలవు పెట్టారంటే మీరు అక్కడ ఆదుకోగలిగి ఉండాలి. అండ్ మీరు ఒక టైలరింగ్ షాపో లేకపోతే బొటిక్కో లేకపోతే ఇంకేదైనా నడపాలి అనుకున్నారనుకోండి, మీకు అంతో ఎంతో ఆ వర్క్ తెలిసి ఉండాలి. అర్థమవుతుందా అండి? సో మనకి తెలియని దాని మనకి కంప్లీట్గా తెలియదు, క్యాపిటల్ తెలియదు, వర్క్ తెలియదు, ఏమీ తెలియదు. అది మంచి సెంటర్, అక్కడ హోటల్ లేదు కాబట్టి ఓ పది మందిని ఎలా ఒకలాగా చేర్చేసి, డబ్బులు ఉన్నాయి కాబట్టి రెంట్ తీసేసుకొని, ఒక షెఫ్ని వెతికేసుకొని, లేకపోతే ఎవరో ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ అయిపోయి అలా చేశారనుకోండి, అది Success అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కానీ మీకే కనుక వర్క్ తెలిసి స్టార్ట్ చేశారనుకోండి, ఖచ్చితంగా Success అవుతారు. అట్లీస్ట్ మీరు కొంతలో కొంత అందులో పార్టిసిపేట్ చేయగలుగుతారు. డబ్బులు ఒకటి పెట్టినంత మాత్రాన మీకు Success రాదండి.
హోటల్ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చెప్తాను. చాలామంది ఏం చేశారంటే సైట్లు పెరుగుతాయని చెప్పేసి ఉన్న సైట్స్ని అమ్మేసుకొని, అంటే మనం ఉన్న దగ్గర కాకుండా ఎక్కడో రేట్లు పెరుగుతాయి, హైవే వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పేసి చాలామంది ఏం చేశారంటే ఉన్న సైట్స్ని అమ్ముకొని బంగారం తాకట్టు పెట్టుకొని అట్లనే ఇంకోటి తీసుకొని వెళ్ళి మొత్తం ఈ సమస్తం డబ్బులు కూడా ఆ సైట్ల మీద పెడితే ఆ తర్వాత ఆ సైట్లు పెరిగాయో లేదో, పెరిగిన వాళ్ళు అదృష్టవంతులేనండి, నిజంగా అదృష్టవంతులు. కానీ పెరగని వాళ్ళు ఏమయ్యారండి? వడ్డీకి తెచ్చిన వాళ్ళు ఏమయ్యారు? ఉన్నది పోయిన వాళ్ళు ఏమయ్యారు? మీకు అర్థమవుతుందా? రిస్క్ చెయ్యాలి అంటే చిన్న చిన్న రిస్కులు చేయాలండి. చిన్న చిన్న ఫెయిల్యూర్ అవుతుంది. ఎంత చిన్న రిస్క్ చేస్తే అంత చిన్న ఫెయిల్యూర్ అవుతుంది. అండ్ ఆ తర్వాత దాంట్లో చిన్న Success చూసారనుకోండి, అప్పుడు దాన్ని ఇంకొంచెం పెంచుకోవచ్చు. మీకు అర్థమవుతుందండి? అత్యాశకు పోయి ఏదో వచ్చేస్తుందని చెప్పేసి ఇంట్లో ఇల్లు తాకట్టు పెట్టేసి గోల్డ్ ఇచ్చేసేసి లేకపోతే అమ్మేసుకొని మొత్తం ఇంట్లో అదంతా ఊడ్చేసి తీసుకొని వెళ్ళి మనకు తెలియని రంగంలో అస్సలు పెట్టకూడదండి. తెలిసిన వాళ్ళు ఒకరు హోటల్లో వర్క్ చేసేవారండి. సో వాళ్ళకి ఏం ఐడియా వచ్చిందంటే మంచూరియాను నూడిల్స్ షాప్ పెట్టుకుందాము ఓన్గాను. సో ఇన్ని రోజులు హోటల్లో చేసాం కాబట్టి దేనికి క్రేజ్ ఉంది దేనికి లేదు, అండ్ చైనీస్ ఫుడ్ అంటే అందరికీ ఇష్టమే కదండి. అండ్ మేము ఉంటున్న ఏరియాలో అయితే అప్పుడు అస్సలు లేదనమాట ఒక షాప్స్ ఏవిని. సో వాళ్ళు పెట్టారండి. పెట్టిన తర్వాత సూపర్లా రన్ అయింది, విపరీతమైన బేరం వచ్చింది. అండ్ వీళ్ళకి మాత్రం డబ్బులు మిగిలేవి కాదు. ఏమయ్యేదంటే ఇతనికి వంట రాదనమాట. హోటల్లో ఏం చేశారంటే ఆర్డర్ తీసుకుండేవారు. సో వంట రాదు, వంట రాకుండా వేరే అతను వంట చేసి అతన్ని పిలిపించుకొని వీళ్ళు మాత్రం ఇంట్లో ఆ పొటాటోస్ ఉడకబెట్టి ఇచ్చేయడము, క్యారెట్ అవి కట్ చేయడము, మంచూరియాకి వెజ్ మంచూరియాకి చికెన్ మంచూరియాకి ఇవన్నీ కావాల్సినవన్నీ ప్రిపేర్ చేయడము, అన్నీ చేసి బాల్స్ కూడా ఇంట్లోనే తయారు చేసి నూడిల్స్ ఉడకబెట్టి, మీకు అర్థమవుతుందా అండి? సో ఏవేవైతే ప్రిపేర్ చేయాలో అవన్నీ కూడా ఇంట్లో చేసేసి షాప్ దగ్గరికి అలాగా సగము అయిపోయిన వాటిని అలా తీసుకుని వెళ్ళి అక్కడ జస్ట్ కళాయి పెట్టేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా వేడివేడిగా ఇచ్చేవారనమాట. సో సూపర్ లాగా బేరం అయిందండి. కానీ ఒక రెండు నెలల్లోనే వీళ్ళకి లాస్ కనిపించేది. పైగా వంట చేసిన అతనికి డబ్బులు ఇవ్వాలి, అక్కడ షాప్ పెట్టుకున్నందుకు రెంట్ ఇవ్వాలి, అండ్ ఇంట్లో ఈ ఖర్చులు చూసుకోవాలి, రేషన్ చూసుకోవాలి, అంతే కదండి. మెయిన్ ముడి సరుకులు కూడా తెచ్చుకోవాలి కదా. సో వాళ్ళకైతే లాభం రాలేదు. కానీ ఈలోపు అతను మానేశాడు, ఎవరు వంట చేసి ఆయన. అప్పుడు ఏం చేస్తారండి? ఆల్రెడీ అప్పు చేసి షాప్ పెట్టుకున్నారు. రెండు నెలలు ఆ వంట చేసిన అతన్ని వాళ్ళని వీళ్ళని భరించారు. కానీ వీళ్ళకి లాస్ వచ్చింది. రెండు మూడు నెలలు అయితే అసలు నిద్రే పోలేదండి, అంత బిజినెస్ అయ్యిందనమాట. వాళ్ళు లెక్క చూసుకోలేకపోయారు. లాస్ట్కి ఏమైందంటే వీళ్ళు ఆ షాప్ని వదిలేశారు. అక్కడ మంచి బేరం అవుతుంది కదా, ఆయనకు ఆల్రెడీ వంట వచ్చు కదా, ఆ షెఫ్ అక్కడ సెటిల్ అయ్యాడనమాట. అంటే అతను షెఫ్ కాదు, అయితే ఒక నార్మల్గా నేర్చుకున్న అతను అనమాట. పెద్ద పెద్ద హోటల్ మేనేజ్మెంట్ అది చేయలేదండి, ఒక జనరల్గా నేర్చుకున్న అతను. చూడండి, అంటే మీకు పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్న వాళ్ళే ఇదవుతారు, లేకపోతే ఎడ్యుకేషన్ బాగా ఉండాలి, క్వాలి క్వాలిఫికేషన్ పక్కాగా ఉండాలంటే ఇవన్నీ ఓకే, ఇవన్నీ సెకండరీ. కానీ బ్రతుకు తెరువు కోసం ఏమి నేర్చుకున్నా కూడా రిస్క్ లెవెల్స్ని ఆలోచించి ఎప్పుడైనా సరే అడుగు ముందుకు వేయాలి. నేను ఇది మీకు బాగా కన్వే చేయగలుగుతున్నానో లేదో తెలియదండి, బట్ చూడండి, ఈత నేర్చుకోవాలనుకోండి, ఒడ్డు ఒడ్డు నుండి ఎవరైనా మనల్ని పర్యవేక్షిస్తూ ఉంటే చక్కగా బుడిబుడి అడుగుల్లాగా నేర్చుకోవాలి తప్పించి, కానీ సడన్గా వెళ్ళి లోతు దాంట్లో మునిగేసాం అనుకోండి, మనల్ని రక్షించే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అర్థమైందని అనుకుంటున్నాను. దేనికైనా సరే కన్సిస్టెన్సీ ఉండాలండి. నిజంగా చెప్తున్నానండి, మేమైతే జీరో నుండే స్టార్ట్ అయ్యాము. క్వాలిఫికేషన్ ఏంటంటే ఆయన చదువు ఒకటే, కాకపోతే ప్రతిదీ కూడా ఆలోచించే చేశామండి. మా ఊరు నుండి ఒక టౌన్లోకి రావడం అంటే ఏంటి, ఒక ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ మా ఊరు నుండి ఇదంటే టౌన్లోకి రావడం అంటే ఎంత కష్టం అండి. మా వారు ఒక్కలే కాదండి, ఆయనతో పాటు చాలామందిని తీసుకొని వచ్చి అనకూడదు, మా దగ్గర చాలా ఫ్యామిలీస్ వర్క్ చేసేవండి, మేస్త్రీలు వాళ్ళను, చాలా బాగా అనిపించేది. రోజులే వేర్లేండి. ఎందుకు ఇలా చెప్పాను, ఎంత సోది ఎందుకు చెప్పానంటే, ఎవరికైనా సరే లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎదగాలి అనుకుంటే ఫస్ట్ మీకు ఏమొచ్చో ఆలోచించండి, మీరు ఏం చేయగలరో ఆలోచించండి, అండ్ చిన్న చిన్నగా మొదలు పెట్టండి. దానికోసం మీకు మీరు ముందుగా కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి, మీరు నిలదొక్కుకోగలరా లేదా అంటే భయపడమని లేకపోతే అసలు అడుగే వేయకుండా ఆగిపోమని నేను చెప్పటం లేదండి. ఒకటికి వంద సార్లు క్వశ్చన్ చేసుకోండి, దానికి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ చాలా వరకు మీ బ్రెయిన్లోకి వస్తాయి, వాటన్నిటికీ సమాధానం చెప్పుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీకు చెయ్యగలము, ఏది ఏమైనా సరే చేస్తాను, ఎంత కష్టమైనా ఓర్చుకుంటాను, వర్క్ చేస్తాను, ఎవరు ఏమన్నా పట్టించుకోను, అలా అనేసి మొత్తం తీసుకొని వెళ్ళి అందులో పెట్టేసి ఫైనాన్షియల్గా ఎప్పుడూ రిస్క్ పడకూడదండి. ఎంత ఎక్కువగా ఫైనాన్షియల్గా రిస్క్ పడితే అంత ఎక్కువ కాదు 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 ఒకవేళ పడిపోతే అగాధంలో పడిపోతారు. ఇల్లు, వాకిలి, పెళ్ళాం, పిల్లలు, గోల్డ్ ఇవన్నీ కూడా సెక్యూర్గా ఉండాలండి. మీరు మొత్తం తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టేసుకున్నారనుకోండి, అంటే ఇలా అన్నాను అనుకోకండి, చాలామంది ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, రాత్రికి రాత్రి ప్రాణాలే పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి అప్పుల్లో కూరుకుపోయి. ఎందుకంటే విలువైనది ఏంటంటే లైఫేనండి. సో ఉన్నంతలో సర్దుకుంటూ లేనిపోని కోరికల్ని, అంటే చూసిన ప్రతీదీ కావాలి, ప్రతీదీ మన ఇంటికి వచ్చేయాలి, సొసైటీలో మనం అక్కడ కనిపించాలని చెప్పేసి ఊరకనే బర్త్డేలకి, పార్టీలకి, సినిమాలకి, షికార్లకి, హోటల్స్కి, చీరల మీద, వాటి మీద, వీటి మీద పెట్టేయకుండా ఇద్దరూ కష్టపడండి. అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్ గురించి అంతో ఇంతో తెలుసుకోవాల్సిన అవసరం మనకు కూడా ఉంది. లేకపోతే అంతా సవ్యంగా అయిందనుకోండి, దేవుడి దయ వల్ల పోనీ అండి, మన హౌస్ వైఫ్ అండి, మనకి ఏమైనా అయిందనుకోండి, మన భర్త మన పిల్లల్ని చూసుకుంటారు అనుకోవచ్చు. అంటే ఇలా ఆలోచించకూడదు. కానీ ఎంతమందికి ఇలాగే జరుగుతుందండి, ఎంతమంది సుమంగలుగానే పోతున్నారండి. సో ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఫ్యామిలీని నడపగలిగే ధైర్యం కూడా ఉండాలి. ఇలా మాట్లాడకూడదు, నేను మాట్లాడకూడదు ఖచ్చితంగా, కానీ ఇన్ కేస్ ఏమైనా సరే అలాంటి ఫ్యామిలీస్ కూడా ఉన్నారండి. బాగా బతికి, బాగా అంటే బాగా బతికి కూడా లాస్ట్లో చితికిపోయారంటే ఒక ఏమంటారు, ఎర్నింగ్ చేసే ఏ మనిషి అయితే ఉన్నారో ఆయన లేకపోవడం వల్ల ఎంతోమంది వీధిని పడిపోయారండి. అంటే తెలియక పాపం అంతవరకు కూడా భర్త చాటు భారీగా ఉండి ఏమీ నేర్చుకోకుండా, అఫ్కోర్స్ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, వాళ్ళు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది, ఎంతో కొంత అమౌంట్ వస్తుంది, ఒకవేళ దీంట్లో ఉంటే జాబ్ వస్తుంది, అవి వేరు. కానీ మనిషిని మనం తీసుకురాలేం. అలానే మనిషితో చనిపోయిన రోజులు కూడా కాదు ఇవి, అవునా కాదండి? ఎందుకంటే ఇంత ఇదిగా చెప్తున్నాను, చాలామంది డబ్బులు అనగానే మనకెందుకు అనుకుంటారు, లేదా డబ్బులు ఉన్నవాళ్ళు అనుకోండి జల్సాగా ఖర్చు పెడతారు. రెండూ చేయకూడదండి. భర్త మీద ప్రేమ ఎంత ఉండాలో డబ్బుల విషయంలో కూడా అంతే జాగ్రత్త ఉండాలండి. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి, ఇది జీవిత సత్యం. భగవంతుడి దయ వల్ల మనందరి జీవితాల్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా సజావుగా హ్యాపీగా సాగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఎట్నుండి ఏమొచ్చినా, ఒకవేళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్కి ఏమీ రీజన్స్ ఉండవండి, అది మన తలరాత అంటారు కదండి, అలాంటిది. సో నేనేమంటానంటే ఏదైనా స్టార్ట్ చేసే ముందు భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుకోండి, చిన్న చిన్న రిస్కుల్లోనే వర్క్ స్టార్ట్ చేయండి. ఫైనాన్షియల్గా కూడా ఎక్కడ అప్పులు చేసేసి మనకి ఏమంటారు మన తాహతుకు మించిన వాటిల్లో మనం పెట్టుబడులు పెట్టేసుకొని షేర్స్ అని అండి. ఒకప్పుడైతే లాటరీ టికెట్లు ఉండేవండి, అవేంటి రూపాయి రెండు రూపాయలు అనేవారు. కానీ నాకు తెలిసిన ఒక టైలర్ అయితే అతనికి ముగ్గురు ఆడపిల్లలండి. ఆ ముగ్గురికి కూడా ఆ లాటరీ టికెట్లు కొనేసి ఏదో ఒకటి పేలి పేలిపోతే ధనవంతుడిని అయిపోతాను, ఈ ముగ్గురు పిల్లల్ని గట్టికి ఈడ్చేస్తాను అన్నంత కంకణం కట్టుకొని ఉండేవాడండి. వాళ్ళ ఆవిడైతే ఎంత బాధపడేదంటే నిజంగానే నాకు ఇప్పటికీ నవ్వుతున్నాను కానండి, అప్పట్లో నాకు తెలియదు కదా, అతనితో పాటు రూపాయి రెండు రూపాయలు ఏముందండి, నేను కూడా కొనేదాన్ని. పది రూపాయల టికెట్ కూడా, పది రూపాయలు పది రూపాయల టికెట్ అనుకుంటాను. సో ఒకటి రెండు సార్లు నేను కూడా సరదాగా కొన్నానండి. ఇప్పుడైతే లేనట్లుంది. భాగ్యలక్ష్మి లాటరీ ఏదో ఉండేదండి, వచ్చిందంతా కూడా లాటరీ టికెట్లు కొనడం, అందులో రాలేదని చెప్పేసి తాగేయడం, ఈ వస్తుందన్న ఆశ మీద బట్టలు కుట్టకుండా ఉండడం. మంచి టైలర్ అండి, చాలా మంచి టైలర్, బట్టలు కుట్టకుండా ఉండడం, రాలేని బాధలో ఈ కొద్దిగా బట్టలు కుట్టేసి అవి తాగేయటం. మొత్తానికి ఎప్పుడూ కూడా పేదరికమే, ఎప్పుడూ పేదరికమే. మంచి టైలర్ అయినా కూడా, అంటే మాకు అంకుల్ అండి ఆయన, మాకు చిన్నప్పుడు బాగా తెలుసు. ఇప్పుడు అట్లనే అయితే చెప్తాం అనుకున్నానండి, మర్చిపోయాను. ఇంకో పాయింట్ ఏదో అనుకున్నాను, మర్చిపోయాను, ఇంకో వీడియోలో చెప్తానండి, ఇప్పుడైతే మరి గుర్తురాదు. సో డబ్బుల దగ్గర అంతే నిర్మోహమాటంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే భార్యాభర్త అనుకొని ఒక పని స్టార్ట్ చేయండి. వస్తున్న డబ్బులు సరిపోతే ఓకే, లేదంటే చాలకపోతే ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎప్పుడూ కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అప్పు చేసి వడ్డీలకు తెచ్చి బిజినెస్ స్టార్ట్ చేద్దాము అన్న ఇదైతే లేదండి. ఒకవేళ పోతే ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు లాస్ అయినా మీకు పర్వాలేదు అలా అనుకుంటే మీరు తప్పించి, కానీ అది లక్షల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మిమ్మల్ని ఆ ఊబిలోంచి ఎవ్వరూ తీసుకురాలేరు అండి. ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉండటం కోసమే ప్రయత్నించాలి తప్పించి లేనిపోని గొంతమ్మ కోరికలతో లైఫ్ని అయితే అస్సలు ముళ్ళబాట చేసేసుకోవద్దండి. అందులో ఇప్పటి రోజుల్లో అయితే ఎంత వీలైతే అంత సంతోషంగా ఉండండి, ఉన్న దాంట్లో సర్దుకుపోండి. లేదు ఫైనాన్షియల్గా బాగా ఇదిగా ఉన్నదంటే ఈ విధంగా ట్రై చేయండి తప్పించి కష్టపడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ కష్టం పోయినా నష్టం లేదు, కానీ మీరు ఫైనాన్షియల్గా మాత్రం అప్పులు చేసి మాత్రం ఏది చేయొద్దండి, అసలు ఏది చేయొద్దు. ఏదో ఎగ్జాంపుల్ చెప్దాం అనుకున్నా, అంటే ఇది కూడా రియల్స్దేనండి, నేను మర్చిపోయాను, ఏదో గుర్తు రావట్లేదు. సో ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో ఏమైనా యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలామందికి వీడియో వెళుతుందంటండి, మీరు లైక్ చేస్తే అది చాలామందికి ఉపయోగం ఉండే వాళ్ళకి యూట్యూబ్ పంపిస్తుందంట. అట్లనే మీరు షేర్ చేశారనుకోండి ఇంకా మంచిది. ఎవరికైనా మీ ఫ్రెండ్స్లో ఇలాంటిది అవసరం ఏమైనా పడింది అనుకోండి తప్పకుండా షేర్ చేయండి. ఇవాళకైతే ఇదే video. Thank you for watching.